IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు హిందీ bigg boss OTT 3 విన్నర్గా sana makbul ఏం చెప్తారండి?
ఈసారి bigg boss OTT 3 రసవత్తరంగా సాగింది అనుకుంటే తొందరగా ముగించేశారు. ఎందుకు అంటే ఫస్ట్ OTT first season Karan Johar, తర్వాత సల్మాన్ ఖాన్, ఇప్పుడు ఈయన అనిల్ కపూర్. గెస్ట్లు అంటే ఎట్లా పడితే అలా కంటెస్టెంట్లు వచ్చేసారు. వీళ్ళు మాత్రం చూసుకున్నారులే, బట్ ఏదో వచ్చారు. పెద్దగా ఎంటర్టైన్మెంట్ ఏం లేదు. బయట ఎలా ఉన్నారు అలా న్యూస్ రీడర్ చౌరాసియా వచ్చాడు, లోపల కూర్చొని కూడా వార్తలు చదివేస్తున్నాడు. అంటే బయట ఎలా ఉన్నారు అలా ఉండండి అని వీళ్ళు చెప్పిన కాన్సెప్ట్ యాజ్ it is అలాగే పాటించారు. అది ఇక్కడ దీనికి వివాదం అయిపోయింది. మొగుడు పిల్లలని తీసుకొచ్చారు, బయట ఎలా ఉన్నారో ఇక్కడ అలాగే ఉండండి అన్నారు. వాళ్ళు రొమాన్స్ చేసుకున్నారు యాజ్ యూజువల్. కెమెరాలకు రికార్డ్ అయ్యి అది బయటికి రావడం, దాని మీద ఒక వివాదం. అండ్ కొంతమంది ఆర్టిస్టులు అంటే వడాపావ్ అమ్ముకునే ఒక ఆవిడ వచ్చింది, మట్టి బిడ్డలాగా పల్లవి ప్రశాంత్ లాగా ఒక మట్టి బిడ్డలాగా ఒక లేడీ వచ్చింది ఇట్లా. అండ్ ఇద్దరు పిల్లల ముద్ర మొగుడు ఒక ఆయన వచ్చాడు. మన తెలుగు నుంచి ఇద్దరు వెళ్ళారు, సాయికేతన్ రావు అండ్ sana makbul. sana makbul Telugu అని ఎందుకు అంటున్నానంటే మన తెలుగు సినిమాలు కూడా బాగా చేసింది. దిక్కులు చూడకు రామయ్య సినిమా గుర్తుందా?
అవును.
నాగశౌర్య అండ్ అజయ్ తండ్రి కొడుకు కలిసి ఒక అమ్మాయిని ప్రేమిస్తారు. ఆ ఒక అమ్మాయి ఈవిడే sana makbul. సో ఈమె ఇప్పుడు హిందీ బిగ్ బాస్కి వెళ్ళింది. క్యారెక్టర్ వైజ్గా, టాకింగ్ వైజ్గా, బిహేవియర్ వైజ్గా she gold నిజంగా చెప్పాలంటే. ఆమెతో సాయికేతన్ రావు గొడవ పెట్టుకున్నప్పటికీ కూడా ఏదో రకంగా అంటే ఆమె మీద జనాలకి ఆమె మీద మంచి సింపతి పెరిగింది, ఓట్లు బాగా పడ్డాయి. అందరూ అనుకున్నట్టుగానే ఆవిడ విన్నర్ అయిపోయింది. కాకపోతే తొందరగా షో ముగించేశారు. అంటే 2 నెలలు కూడా అవ్వకముందే షో ముగింపు కొంచెం పంటి కింద రాయిలా ఉంది చాలామంది.